జరిగింది తర్వాత ప్రభుత్వంలో కూడా.
రైట్. ఇదే వ్యవస్థ, ఇదే విషయంపై మనం ఒకసారి పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారి దగ్గర దాం. వెంకటేశ్వర రెడ్డి గారు, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మన చింతలక్ష్మి గారు చెప్తున్నారో కేవలం ఐదు వేల రూపాయలతోని ఈ అసాధ్యం, దీనికి సంబంధించిన ఒక కుటుంబం గడవడం మాత్రం అసాధ్యం అని చెప్తున్నారు. ఇంకో విషయం ఏమన్నారంటే, వాలంటరీ వ్యవస్థను ఎప్పుడైతే చంద్రమోహన్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించారో కేవలం అక్కడ వ్యక్తిగతకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ సేకరించడానికే పనికొచ్చింది. ఇంకొక చాలా పెద్ద ఎత్తున ఒక విషయం మాత్రం చెప్పారు, మీరు గమనించారో లేదో కానీ ఆమె మా మేడం చింతలక్ష్మి గారు చెప్పినట్టుగా ఇల్లీగల్ వెఫే అఫేర్స్ను కూడా తెలుసుకోవడానికే వాలంటీర్ వ్యవస్థ పనికొచ్చిందని చెప్పారు. ఈ విషయంపై ఈ విషయంపై నేనైతే ఏం చెప్పను, కానీ మీరు పాదయాత్ర వెంకటేశ్వరి గారు మీరు చెప్పండి, ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారు?
ముందుగా ఫోర్ సైడ్స్ వీక్షకులకి, ప్యానెల్లో ఉన్న పెద్దలకి, రాష్ట్ర ప్రజలకి గుడ్ ఆఫ్టర్నూన్. మానవుడే మహనీయుడు, మనిషే దేవుడు. మనం ఏదన్నా ఒక మాట ఇచ్చామంటే ఆ మాట నెరవేర్చడం కోసమే మనకి రాజకీయ వ్యవస్థ కానీ, రాజ్యాంగం కానీ, ఈ ఈ సిద్ధాంతాలు కానీ, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ కానీ, సర్వీస్ సెక్టార్ కానీ ఉన్నాయి. ముందు మాట మీద నిలబడే పద్ధతి ప్రతి మనిషిలో ఉండాలి, ప్రతి మనిషిలో ఉండాలి. ఇప్పుడు మేము చెప్పామా వాలంటీర్కి పదివేలు మేము ఇస్తామని చెప్పేసి మేము చెప్పమన్నామా? వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని మేమేమన్నా చెప్పమన్నామా? జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా చెప్పమన్నారా? ఎందుకు చెప్పారు? ఆ ఎందుకు చెప్పారు అనేది రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు నిలదీస్తుంటే మీరు మాయ మాటలు చెప్పారు. మీరు ఇంతవరకు పది నెలలు అయింది, ఒక్క నెల కూడా మా చేత జీతం వేయించలేదు, పని చేయించలేదు అని చెప్పేసి రెండు లక్షల అరవై వేల మంది కుటుంబాలు.
వాలంటీర్ వ్యవస్థని వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తామని చెప్పలేదండి, వాలంటీర్లకి న్యాయం చేస్తామని చెప్పారు.
ఎస్, ఇది విషయం. ఈ విషయం ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు లక్షల అరవై వేల మంది ఏదైతే ఉన్నారో వారిని సంబంధించింది మేము రిలీవ్ చేస్తామని ఖచ్చితంగా చెప్పనే చెప్పలేదు. పదివేల రూపాయల విషయంలో కూడా మేము ఆ విషయం చెప్పలేదంటున్నారు. అంటే వేరే ఉపాధి ఏమైనా కల్పిస్తామని హామీ ఇచ్చారని చింతలక్ష్మి గారు చెప్తున్నారు. ఇదేనా అండి మ్యామ్ మేము చెప్పేది? Yes
నన్ను మాట్లాడిస్తే చెప్తానండి.
అవునండి, అవును,
yes come on,
ఏమండి, ఆమెకి ఇచ్చిన సమయంలో
ఖచ్చితంగా అండి. వేరే ఏదైనా వాళ్ళ భవిష్యత్తు పాడైపోయింది కాబట్టి వేరే ఉపాధి అవకాశం
yeah okay, right right sir.
సరే మీరు మాట్లాడుకోండి సార్.
చూపిస్తామనే ఉద్దేశంతో చెప్పారు
లే
సార్
తప్ప.
లే
can I leave you? నన్ను నన్ను లీవ్ అవ్వమంటారా? మీరు మాట్లాడేసుకుంటారా?
లే అట్లెట్లయితుందండి వెంకటేశ్వర రెడ్డి గారు, ఖచ్చితంగా మీరు దానికి సమాధానం చెప్పాల్సిందే.
మరి నాకు ఇచ్చిన ఆమెకి ఇచ్చిన సమయంలో ఎవరు ఇంటర్ ఇంటర్ఫీర్ అవ్వలేదు.
ఓకే,
మరి నాకు ఇచ్చిన సమయంలో నన్ను ఆన్సర్ చెప్పనీయకుండా ఇప్పుడు నన్ను చెప్పడానికి పిలిచారా? సమాధానం నన్ను నన్ను సమాధానం చెప్పడానికి పిలిచారా, లేక దేనికి పిలిచినట్టు?
మీరు సమాధానం చెప్పాలని ఆశిస్తూ ఈరోజు ఏదైతే ఉన్నదో చింతలక్ష్మి గారు చెప్ప చెప్పండి.
మరి ఏంటి మరి ఏంటి మరి సమాధానం కంక్లూ కంప్లీట్ కానీయకుండా మరి ఏంటి ఇంటర్ఫీరెన్స్?
ఎవ్వరు ఇంటర్ఫియర్ కానివ్వండి, ఖచ్చితంగా మీరు మాట్లాడవలసిందే, మీరు చెప్పవలసిందే. చెప్పండి.
ఎవరైనా సరే వాళ్ళు చెప్పదలుచుకున్నది ఏమన్నా ఉంటే వాళ్ళకి ఇచ్చిన సమయంలో వాళ్ళని చెప్పమనండి,
సరే, ఓకే, చెప్పండి.
ఇంక్లూడింగ్ మీరు కూడా.
ఎస్, ఎగ్జాక్ట్లీ, చెప్పండి. కానీ ఒక విషయం మాత్రం గుర్తుంచుకోండి, ఆమె చెప్పిన మాటలలో ఆమె ఒక విషయం మాత్రం చెప్పింది, ఎలక్షన్ క్యాంపెయిన్లో మాత్రం మేము ఈ మాట చెప్పలేదు, చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూగా చేస్తారు అని చెప్పలేదు అని చెప్పారు. ఆ విషయంపై మీరు ఒకసారి క్లారిటీ ఇచ్చుకొని పోండి.
ఇప్పుడు ఆ చింతాల లక్ష్మి గారు మరి ఎలక్షన్ టైంలో మరి ఆ క్యాంపెయిన్లు కానీ మీడియాలో మీడియా సామాజిక మాధ్యమాలు ఫాలో అవుతున్నారో లేదో, మీటింగ్లు ఫాలో అయ్యారో లేదో నాకైతే తెలియదు. కానీ ప్రతి సభలో ప్రతి సభలో చంద్రబాబు నాయుడు గారు స్వయంగా బహిరంగ సభల్లో మైక్ పట్టుకొని మాట్లాడినవి చాలా క్లిప్పింగ్స్ ఉన్నాయి.
ఓకే
ఇప్పుడు నా దగ్గర ఒకే మొబైల్ ఉంది కాబట్టి వీడియోస్ మీకు పంపించలేకపోతున్నాను. డిబేట్ అయిపోయిన తర్వాత మీకు pawan kalyan గారు మాట్లాడినవి, లోకేష్ బాబు గారు మాట్లాడినవి, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినవి మొత్తం వీడియోలు మీకు పంపిస్తాను.
ఓకే రైట్
వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాము, ఐదు వేలు కాదు పదివేలు జీతం ఇస్తామని ఎలక్షన్ ముందు ఉగాది పండగ రోజు ఉగాది కానుకగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు.
రైట్
ఫస్ట్ ఫస్ట్ అది ఆ వీడియో ఉంది నా దగ్గర, నేను పంపించగలను. ఈ డిబేట్ అయిపోయిన తర్వాత మీకు పంపిస్తాను.
right.
ఇంకొకటి pawan kalyan కూడా ఓ ఐదు వేలకు తోడు ఇంకొక ఐదు వేలు కల్పిస్తాను, మీ కడుపు కొట్టను మీ పొట్ట కొట్టను అని చెప్పేసి pawan kalyan గారు కూడా చెప్పినవి నేను చెప్ప చూపిస్తాను.
okay.
Lokesh Babu గారు కూడా చెప్పినవి కూడా నేను చూపిస్తాను.
Okay.
ఇక్కడ ఏంటంటే దయచేసి దయచేసి నేనేమంటానంటే అధికారంలో ప్రజలు అధికారం ఇచ్చారు, అధికారంలోకి వచ్చారు, మనం చెప్పిన మాటలు నమ్మి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత దయచేసి పరిపాలించడం మానేసి అబద్ధాలు ఆడొద్దు. ఎందుకంటే మీరు అబద్ధాలు ఆడినా, మీరు దౌర్జన్యాలు చేసినా, మీరు హత్యలు చేసినా, మానభంగాలు చేసినా మీకున్న ఎలక్షన్ టైం వరకు మీకు పీరియడ్ ఉంటుంది, మిమ్మల్ని ఎవరు దించరు. ఎందుకంటే సఫిషియెంట్ కాక మీకు మెజారిటీ వచ్చింది. ఈ సమయంలో మనం మా ప్రజలు మనకి ఇచ్చిన సమయాన్ని ఖచ్చితంగా వినియోగించి వాళ్ళ మన్ననలు పొందాలి, వాళ్ళకి మంచి చేసి మన్ననలు పొందాలని చూడండి. అంతేగాని అబద్ధాలు ఆడి ప్రశ్నించిన వాళ్ళని బెదిరించి దౌర్జన్యాలు చేసి ప్రశ్నించకుండా చేసి కేసులు పెట్టి ఇట్లాంటి దౌర్జన్యాలు చేసి ఎవరి ప్రేమని పొందలేరు,
ఓకే రైట్. ఇప్పుడు ఇం రైట్.
ఎవరి ప్రేమని పొందలేరు. దయచేసి నేనేమంటానంటే నేనేమంటానంటే ఆ వీడియోలు అన్నీ ఉన్నాయి. ఆ వీడియోల ఆధారంగానే ఆ మహిళ అక్కడ అడిగింది. మీరు ఇస్తామనకపోతే ఆ మహిళకి అక్కడ అడిగే అవకాశమే ఉండదు.
ఓకే
అది గమనించకుండా అది గమనించకుండా ఇంకొకటి ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ. వాలంటీర్ వ్యవస్థ అంటే ఆ గ్రామంలోనే వాళ్ళున్న వీధిలోనే వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ప్రతి యాభై ఏళ్లకి ఒక మహిళని కేటాయించి, ఒక మహిళని కానీ ఒక ఒక మేల్ని కానీ కేటాయించి, ఒక మగవాడిని కానీ కేటాయించి ప్రభుత్వ సర్వీసులన్నీ, not only pension, ప్రభుత్వ సర్వీసులన్నీ వాళ్ళ పని చెడిపోకుండా, వాళ్ళ వ్యవసాయ పనులు కావచ్చు, వాళ్ళ కుల వృత్తులు కావచ్చు, వాళ్ళు ఏ పనికి పోతే ఆ పని ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరిగి చెడిపోకుండా వాళ్ళ పనులకు వాళ్ళకు వెళ్తూ వాళ్ళ పనులన్నీ ఆ యాభై ఏళ్లకు సంబంధించిన పనులన్నీ ఈ ఈ వాలంటీరు తీసుకొని వెళ్ళి ప్రభుత్వ సర్వీసులన్నింటినీ వినియోగించి వాళ్ళ గడపకే వాళ్ళ ఇంటికే ప్రభుత్వ సర్వీసులు అందే విధంగా మధ్య వారధిగా వాలంటీర్ వ్యవస్థని కొనసాగించారు జగన్మోహన్ రెడ్డి గారు.
రైట్
ఇక ఇందులో pawan kalyan గారు మాట్లాడేది ఏంటంటే, ఇప్పుడు ఆయన పంచాయతీ రాజ్ శాఖ మినిస్టర్ గా ఉన్నారు, డిప్యూటీ సీఎం గా ఉన్నారు, ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్నారు. ఆయన కింద ఐఏఎస్లు ఐఏఎస్లు ప్రభుత్వ యంత్రాంగం చాలా పని చేస్తూ ఉంది. చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి అందరూ ఆయన కింద పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏ అకౌంట్ నుంచి డబ్బులు వచ్చాయి, ఎంత ఖర్చు పెట్టారు, ఎంతమంది వాలంటీర్లు ఉన్నారు, ఆయన మనసు పెట్టి అరగంట వాళ్ళందరితో ఆఫీసర్స్తో సమావేశం ఏర్పాటు చేస్తే స్పాన్ ఆఫ్ మినిట్స్ లో మొత్తం వివరాలు ఆయన టేబుల్ మీదకి వస్తాయి.
రైట్ ఓకే
ఆ పని మానేసి ఆ పని మానేసి ఆయన మరి ఏం చదువుకున్నారో, ఎంత చదువుకున్నారో, మరి ప్రభుత్వ వ్యవస్థల మీద ఆయనకు ఏమాత్రం అనుభవం ఉందో, ఎంత అవగాహన ఉందో నాకైతే తెలీదు. లేదా ఆయన నేరుగా ఏదన్నా ఇది బెరగులు కాసుకునే వ్యవస్థ నుంచి ఆయన ఏం రాలా. ఆయన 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 వాళ్ళ అన్నగారు ఆల్రెడీ రాజ్యసభ సభ్యుడు చేశారు, కేంద్ర మంత్రిగా చేశారు. ఆ ప్రభుత్వ వ్యవస్థలు నాకు అన్ని అపార అనుభవం ఉంది, కేంద్రం నుంచి నాకు ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పారు, ఈ వాలంటీర్లు ముప్పై మూడు వేల మందిని మహిళలను ట్రాప్ చేశారు, ఇవన్నీ మాట్లాడిన ఆయన కూడా ఆయనే. ఇంత నెట్వర్క్ ఉండి, ఇంత అనుభవం ఉండి, ఇంత చాకచక్యంగా ఉన్న ఆయనకి ఈ గత ప్రభుత్వం రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లకి డబ్బు ఎక్కడ నుంచి ఖర్చు పెట్టారో తెలుసుకోవటం పెద్ద పని అండి.
రైట్ ఓకే ఇదే విషయంపై ఆశా బిందు గారి దగ్గరికి వెళ్దాం.
పని
ఆశా బిందు గారు, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే okay
పెద్ద పని. ఒక నిమిషం అండి, ఒక నిమిషం అండి, అది పెద్ద పని కాదు. సాకులు వెతుకుతున్నారు, ఆడిన అబద్ధాలని కప్పిపుచ్చుకోవడానికి, చేసిన మోసాలను కప్పిపుచ్చుకోవడానికి సాకులు వెతుకుతున్నారు.
okay
సాకులు మానుకొని ఇచ్చిన మాట నిలబెట్టి దయచేసి పని చేయండి.
ఓకే రైట్ ASHA Bindu గారు ప్రస్తుతం.